నానక్పుర అనేది హైదరాబాద్లో భాగం. నలభై అంతస్తుల బిల్డింగులు చూశాను, దాదాపు ఒక వంద సంఖ్యలో. నాకు బాధేసింది, మన సంపద అంతా పోగొట్టుకున్నామా అని బాధేసింది. ఆ బాధతో నేను ఆలోచించాను, ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు రాష్ట్రం విభజన అయింది, చాలా దీర్ఘంగా ఆలోచించాను. చాలా మందికి తెలియదు ఈ రోజు వరకు. ముప్పై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు ఎస్సీలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు ఆ రోజు, మాలా మాదిగ. తెలుగుదేశం పార్టీకి రాజకీయ ఆలోచన వచ్చింది. ఇంత ఇరవై శాతం ఉన్నటువంటి మాలా మాదిగల్ని కనీసం మనం కొంత భాగం తీసుకుంటే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. మాలా మాదిగలను రెండు భాగాలు చేయడం వల్లనే రాష్ట్రం రెండైంది. ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది, మా పొరపాటు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తెలంగాణ నుంచి రోసయ్య కాదు, కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా తెలంగాణ నుంచి ముఖ్యమంత్రిని చేసి ఉంటే రాష్ట్రం రెండయింది.